మేడం నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు వెంకటరమణ కాలనీ రోడ్ నెంబర్ 1కి అతి చేరువలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి బెస్ట్ స్పేషియస్ అపార్ట్మెంట్ ఫ్లాట్. ఈ ఏరియాలో కూడా ఎక్కడ కూడా ఇంత పెద్ద సైజెస్లో ఉన్న ఫ్లాట్స్ సేల్కి లేవు. ఇది కొంచెం ఓల్డ్ ఫ్లాట్ అండి. ఇది కట్టించి దాదాపుగా 9-10 ఇయర్స్ అయింటది. అయినా కూడా కొంచెం ఇది స్పేషియస్గా ఉండే అపార్ట్మెంట్. దాదాపుగా 50 ఫ్లాట్స్ ఉన్న పెద్ద బిగ్ సైజ్ అపార్ట్మెంట్ అండి. దాంతోపాటు కార్ పార్కింగ్ కానీ, బంధువులు వచ్చిన పార్కింగ్ చేసుకోవడానికి, సెంటర్లో ఫంక్షన్స్ చేసుకోవడానికి అనుగుణంగా చాలా స్పేషియస్గా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. సెంటర్ స్పేస్ ఉండి చుట్టూ ఫ్లాట్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లోనే ఫ్లాట్ సేల్కి ఉందండి. ఇండివిజువల్ గ్రిల్ కూడా ఉంటుంది. 2100 స్క్వేర్ ఫీట్లు ఉంటుందండి. చాలా పెద్దగా ఉంటుంది. అన్ని బెడ్రూమ్స్ కూడా సైజెస్ చాలా పెద్దగా ఉంటాయి. హాల్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా పెద్దగా ఉంటుంది. బయట మీరు ఇది అబ్జర్వ్ చేసినట్టయితే బయటనే సుమారుగా 6 ఫీట్ దాకా స్పేస్ ఉంటుందండి. పొడవు కూడా చాలా పెద్దగా ఉంటుంది. లోపలికి ఎంటర్ అయినట్టయితే ఈ హాలు మీరు ఇదంతా కూడా అబ్జర్వ్ చేయొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది అని. కొంచెం పెయింటింగ్స్ అంతా వేసుకుంటే మాత్రం ఇది వండర్ఫుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసి దాదాపుగా ఫస్ట్ పెయింటింగ్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పెయింటింగ్ కాలేదు. ఇది దాదాపు 8-9 ఇయర్స్ వరకు వాళ్ళే ఉంటున్నారు, సింగిల్ రెంటర్సే ఉంటున్నారు. సో రెంట్స్ పరంగా మీరు కంపేర్ చేసుకున్నా కూడా దాదాపుగా 18,000 వరకు మీరు రెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కొంచెం పీస్ఫుల్గా ఉండే లొకేషను, చాలా రోడ్డుకు చాలా నియరెస్ట్ ఉండే లొకేషను. ఎప్పుడు 24 అవర్స్ ఎప్పుడు ఆటో దిగినా కూడా రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఈ అపార్ట్మెంట్కి చేరుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి అశోక్ నగర్ వెళ్ళడానికి కూడా చాలా నియరెస్ట్ ఉంటుంది. వెజిటేబుల్స్ కానీ సూపర్ మార్కెట్స్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. రైల్వే స్టేషన్ చాలా నియర్ అవుతుంది. బస్ స్టాండ్ కూడా చాలా చేరువలో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉందండి. దీంట్లో బడ్జెట్ పరంగా చూసుకుంటే దాదాపుగా ఈ యొక్క ఫ్లాట్ కాస్ట్ 72 lakhs చెప్పినారండి. ఇంకేదన్నా నెగోషియేషన్ ఉంటే కొంచెం ఓల్డ్ బిల్డింగే కాబట్టి ప్రైస్ కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళతో కూర్చొని మాట్లాడుకోవచ్చు. కన్స్ట్రక్షన్ పరంగా చూసుకుంటే చాలా వర్తీగా ఈ యొక్క హౌస్, ఈ యొక్క ఫ్లాట్ని డిజైన్ చేసినారంటే చాలా మంచి కట్టినారు అపార్ట్మెంటు. దాదాపు 10 ఇయర్స్ అయినా కూడా ఎట్లాంటి క్రాక్స్ కానీ అట్లాంటివన్నీ ఏమి లేవు.
కొంచెం హైట్లోనే దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మెయింటెనెన్స్ పరంగా చూసుకుంటే చాలా గుడ్గా మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నారు. స్క్వేర్ ఫీట్ పరంగా చూసుకున్నట్టయితే గిన ఈ ఏరియాలో అన్నీ కూడా చిన్న ఫ్లాట్సే ఉన్నాయండి. కొంచెం బెస్ట్ మెజర్మెంట్, హై మెజర్మెంట్ అనుకుంటే, అది కూడా పెద్ద స్పేసియస్గా బిగ్ ఫ్యామిలీ కావాలనుకుంటే ఇది కొంచెం వర్తి ఫ్లాట్ అని చెప్పొచ్చు. ఇంత పెద్ద ఫ్లాట్స్ కట్టాలి అంటే ఇది ఒక 9-10 ఇయర్స్ బ్యాక్ కాబట్టి కట్టగలిగినారు. ఈ టైంలో కన్స్ట్రక్షన్ చేయాలంటే మరి నియర్ 1 క్రోర్ దాటుతుంది ఇట్లాంటి కన్స్ట్రక్షన్ మీరు ఎక్స్పెక్ట్ చేయాలి అని అనుకుంటే గిన. బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. దాదాపుగా ఒక్కొక్కటి మీకు 16, 14 సైజు ఆ మెజర్మెంట్లో ఉన్నాయి. అన్నీ కూడా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేసినారు. వెంటిలేషన్ పరంగా చూసుకుంటే చాలా గుడ్ వెంటిలేషన్ ఉంటుంది. దానికి తోడు వాషింగ్ ఏరియా కానీ అన్నీ కూడా నీట్గా, చాలా నీట్గా దీన్ని డిజైన్ చేసి ఉన్నారు. అండ్ ఇంకేమైనా మీరు మాడిఫికేషన్ చేసుకోవాలనుకుంటే కూడా మీకు అనుగుణంగా ఉంటుంది. ఇంక ఈ పెయింటింగ్స్ ఇవన్నీ వేసి ఇవ్వాలనుకుంటే ఒక ప్రైస్ మాట్లాడుకోవచ్చు. పెయింటింగ్స్ అన్నీ లేకుండా ఇలాగే తీసుకుంటే ఇంకో వేరే ఏదైనా తగ్గించుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. ఫ్లాట్ పరంగా చూస్తే చాలా అద్భుతంగా ఉంది. Location is very comfortable location అండి. చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ దానికి తోడు టౌన్లోనే ఉంటారు కాబట్టి అపార్ట్మెంట్ చాలా పెద్దది. పార్కింగ్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ కూడా దాదాపుగా ఒక 1800 అట్లా మెయింటెనెన్స్ కూడా ఉంటుందండి దీనికి. సో ఈ యొక్క ప్రైస్ బడ్జెట్లో పెద్ద ఫ్లాట్ కావాలి, త్రిబుల్ బెడ్రూమ్ అని అనుకునే వాళ్ళకు ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. ఎవరైనా ఈ ఫ్లాట్ చూడాలి, ఇంకేదైనా దీని వివరాలు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నెంబర్ కూడా ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయండి. మీకు ఏదైనా ఈ హౌస్ సంబంధించిన వివరాలు ఏదైనా కావాలంటే గిన ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మరియు ఏదైనా ప్రైస్ వివరాలు మాట్లాడుకోవాలి అనుకుంటే కూడా డైరెక్ట్గా మీరు ఓనర్తో కూర్చొని మిగతా వివరాలన్నీ మాట్లాడుకోవచ్చు. Thank you so much అండి.